కోర్టులు కానీ న్యాయస్థానాలు ఏం చెప్తాయంటే ఎవరికైనా కూడా ప్రాథమిక స్వేచ్ఛ హక్కు ఉంటుంది. ఇప్పుడు ఆమె మేజరు, బీటెక్ అయిపోయిందంటే మేజరు.
హ్మ్.
ఇంకా ఆమె ఇష్టపూర్వకంగా వెళ్ళింది కాబట్టి, ఇంకా ఆమెకి ఇష్టం కాబట్టి మనం ఏం చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు న్యాయస్థానాలు కూడా ఏం చెప్తాయండి, మేజర్ అయిన తర్వాత ఎవరి ఇష్టం వాళ్ళది, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, స్వతంత్రంగా బతికే స్వేచ్ఛ హక్కు మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఉంది మనకు.
కాదన్నా, అఘోరి దగ్గరికి డబ్బు కోసమే వెళ్ళిరని చాలా మంది అంటున్నారు. సో మీరేమంటారు దానికి?
నేను అనుకుంటున్నా ఇప్పుడు అఘోరాలు కానీ వాళ్ళందరూ స్వామీజీలు కానీ ప్రజలు డబ్బులు ఇస్తేనే వాళ్ళు మెయిన్గా బతకగలుగుతారు. తిండి కానీ వాళ్ళకి ఇప్పుడు ఆమె కారు ఉంది, ఆ కారు కూడా డీజిల్ కానీ అందరు ఇప్పుడు మనలాంటి వాళ్ళు అందరు డోనర్స్ ఇస్తేనే వాళ్ళు దగ్గర డబ్బులు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పని చేయలేరు. మనం కష్టపడి నెలంతా పని చేస్తేనే మన దగ్గర డబ్బులు రావట్లేదు.
అంటే ఇప్పుడు ఆమె అఘోరి అని మీరు నమ్ముతున్నారా? ఆయన ఫస్ట్ వచ్చినప్పుడు ఒకలాగా మాట్లాడిండు, వేములవాడలో మసీదు కూల్చేస్తా అన్నాడు. తర్వాత ఇద్దరు అమ్మాయిలు ఎట్లా పెళ్లి చేసుకుంటారో అని ఆయన్నే మాట్లాడిండు. ఇప్పుడు అదే ఆయన్నే ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయిండు. అసలు అయితే అఘోరి అని మీరు నమ్ముతున్నారా?
అంటే ఫస్ట్ వచ్చినప్పుడు ఏం చేసిందంటే, సరే సనాతన ధర్మం కాపాడాలి, హిందూ ధర్మం కాపాడాలి మాట్లాడితే మనం కూడా అందరం హిందువులం కాబట్టి చాలా సంతోషించినాం. అరే ఇప్పుడు మన హిందూ ధర్మ రక్షణ కోసం మన కోసం కొట్లాడుతుండగా అని చెప్పేసి అన్నాం. అంటే పెళ్ళి అనేది ఆయన వ్యక్తిగత ఇష్టం అండి. అంటే ఇప్పుడు మనం కూడా మనం ఎంత ఏం చేసినా కూడా మనం లాన్ ఫాలో అవ్వాల్సి వస్తుంది. లాన్ ఫాలో అవ్వాలి కాబట్టి ఇప్పుడు కోర్టు కూడా ఏం చెప్తా అంటే ఒకరికి అంటే రెండో పెళ్లి చేసుకోవడం తప్పు. ఒకటి మన హిందూ చట్టం ప్రకారం మనం ఒక పెళ్లి విడాకులు అయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు. అది ఆడోళ్ళు కానీ ఇప్పుడు మనం చాలామంది చూస్తున్నాము, ఆడవాళ్ళు కూడా పెళ్లి చేసుకుంటారు ఈ రోజుల్లో, చాలా వరకు చేసుకుంటున్నారు.
అవును.
ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత ఇష్టం అది. ఎందుకంటే ఇప్పుడు మనకు ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగంలో అట్లా కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఉన్నది. అది ఇప్పుడు లేకుంటే గిట్టా చేసుకుంటే తప్పు. ఎందుకంటే అవన్నీ న్యాయస్థానాలు చూసుకుంటాయి అవన్నీ.
అన్న మరి వారసుని
అంటే ఇప్పుడు
అఘోరి మీద నా అన్వేషణ మాట్లాడాడు కదా, దానిపై మీ అభిప్రాయం అనేది ఏంటి?
కంటారంట.
అంటే ఇప్పుడు నా అన్వేషణ ఆయన మాట్లాడింది నేను సరిగ్గా వినలేదు, నేను చూడలేదు. ఏ ఆయన అంటే ఆయన ఏం వెర్షన్లో మాట్లాడి నేను చూడలేదు బ్రో.
అంటే హిందూ ధర్మం ప్రకారం ఋషులు కానీ ఈ అఘోరాలు కానీ అసలు కామక్రోధ మదమాచర్యలకు దూరం ఉంటారు కదా, మరి దీని గురించి ఏం చెప్తారు?
అవునవును.
ఇప్పుడు ఈయన చేసేది అంతా డిఫరెంట్గా ఉంది కదా, హిందూ సంస్థల ధర్మానికే ఇది కొంచెం ఎఫెక్ట్ అయ్యేలా ఉంది, డ్యామేజ్ అయ్యేలా ఉంది కదా.
అయితే అదే నేను ఇంత మధ్యాహ్నం కూడా ఒక వీడియో చూసిన, ఏమనంటే నేను పెళ్లి చేసుకోలేదు, పసుపు తాడు కట్టినాం. అంటే మన హిందూ ధర్మం ప్రకారము నాడు డబ్బులు లేని రోజుల్లో పాతకాలంలో మనకు పసుపు తాడుతోనే పెళ్ళి అవుతుండే, పసుపు కొమ్ము కడితేనే పెళ్ళి అసలు పాతకాలంలో.
అవును.
అంటే మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మనము హిందూ ధర్మం ప్రకారం పసుపు కొమ్ము కడితేనే పెళ్ళి. ఆయన చేసుకున్నాడు, తలంబ్రాలు కూడా పోసుకున్నాడు వాస్తవంగా. ఇప్పుడేమో ఏమంటాం చేసుకోలేదు అంటుండు. అట్లా రెండు పెళ్ళి. ఇప్పుడు సరే ఫస్ట్ ఆమె చేసుకున్నాడు, ఆమెకు డైవర్స్ ఇచ్చి మనం చేసుకుంటే కూడా నో ప్రాబ్లం, అది లీగల్గా అవుతుంది. కానీ ఆయన లీగల్గా కాకుండా ఇంకా రెండో పెళ్లి చేసుకోవడం మన తప్పు మన హిందూ ధర్మం ప్రకారం. ఎందుకంటే మనం ఇవాళ సనాతన ధర్మం కాపాడతామని చెప్పే వాళ్ళే ఇవాళ వాళ్ళు అట్లా చేయడం కూడా తప్పు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
అదొకటన్నా చాలా మంది అంటే పిల్లల్ని కంటారని కూడా చెప్తున్నారు కదా అఘోర వాళ్ళు. దీనికోసం ఏమంటారంటే?
ఇక పిల్లలు కంటే అగారాల పిల్లలు కంటే ఐవీఎఫ్ చేయించుకోవాలి. ఇక ఎందుకంటే ఇప్పుడు ఐవీఎఫ్ అనేది చాలా వరకు ఉంది. ఐవీఎఫ్ మాత్రం చేయించుకుంటేనే అవుతుంది తప్ప, ఇప్పుడు మీరు చూస్తారు ఇక నేను నా నోట్లోకి వెళ్ళి ఏం చెప్పలేను.
హ్మ్. అన్న ఇప్పుడు దీని మీద చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. మగపిల్లలు చాలా మంది కరువులో ఉన్నారు. వాళ్ళకి అమ్మాయి తగలతలేదు. కానీ అఘోరాకి అసలు ఎలా తగులుతున్నారు అని కూడా మాట్లాడుతున్నారు. దీని మీద ఈ ఒక మొగాడిగా నీ ఒపీనియన్ ఏంటి బ్రో?
ఇక అమ్మాయికి అతను నచ్చిండండి. ఇప్పుడు ఇక ఆయనకు నచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? ఇప్పుడు కొంతమంది ఎంతమంది అబ్బాయిలను కూడా చాలామంది మీరు అన్నది వాస్తవం, ఎంతమంది స్మార్ట్గా ఉన్నా కూడా ఒక అమ్మాయి కూడా లవ్ చేయదు ఎవరిని.
అవునన్నా.
కానీ ఆయనను కూడా మరి ఆమె ఇష్టపడ్డా ఆయన దగ్గర ఏం నచ్చిందో ఆమెకు.
అవును. అంటే వాళ్ళిద్దరూ ఒకవేళ అది అంటే దేశాన్ని కాపాడడం కోసం ఒక వారసుడిని కని ఇస్తామని కూడా మాట్లాడుతున్నారు.
అట్లనే కనొస్తుంది బ్రో. ఐవీఎఫ్ చేయడం వల్ల అయితే కనవచ్చు, ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఐవీఎఫ్ ఉంది కాబట్టి ఐవీఎఫ్ చేయడం వల్ల అయితే కనవచ్చు, కానీ ఆ విధంగా అయితే కనలేరు బ్రో.
అన్న.